మకర రాశి డిసెంబర్ నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాలు, దాంతోపాటు డిసెంబర్ నెలలో గ్రహ సంచారం ఎలా ఉంటుందో తెలుసుకుందాము. మకర రాశి రాశి చక్రంలో 10వ రాశి. మకర రాశి వచ్చి నక్షత్ర సముదాయం నుంచి ఉద్భవించింది. ఇది ఈ రాశి యొక్క 300 డిగ్రీల పరిధిలో వ్యాపించి ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్టా నక్షత్రం 1వ పాదం, 2వ పాదం కింద జన్మించిన వ్యక్తులు అందరూ కూడా మకర రాశి కిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. గ్రహస్థితి ఎలా ఉంటుంది అంటే డిసెంబర్లో సూర్యుడు మీ రాశి నుండి 8వ ఇంటి అధిపతి అయిన సూర్యుడు ధనుర్రాశి 12వ ఇంటికి డిసెంబర్ 15 ఆదివారం నాడు వృశ్చిక రాశి 11వ ఇల్లులోకి ప్రవేశిస్తాడు. బుధుడు మీ రాశి నుండి 6వ మరియు 9వ ఇల్లు అధిపతి అయిన బుధుడు వక్రగతుడై వృశ్చిక రాశి 11వ ఇంట్లో ఈ నెల మొత్తం ఉంటాడు. శుక్రుడు మీ రాశి నుండి 5వ మరియు 10వ ఇల్లు అధిపతి అయిన శుక్రుడు డిసెంబర్ 2 సోమవారం నాడు ధనుసు రాశి 12వ ఇల్లు నుండి మకర రాశి 1వ ఇల్లుకు మారతాడు. ఆ తర్వాత డిసెంబర్ 28 శనివారం నాడు కుంభరాశి 2వ ఇంట్లోకి మళ్ళీ మారతాడు. కుజుడు మీ రాశి నుండి 4వ మరియు 11వ ఇల్లు అధిపతి అయిన కుజుడు తన నీచ రాశి అయిన కర్కాటక రాశి 7వ ఇంట్లో ఈ నెల మొత్తం ఉంటాడు. గురుడు మీ రాశి నుండి 3వ మరియు 12వ ఇల్లు అధిపతి అయిన గురువు వృషభ రాశి 5వ ఇల్లు ఈ నెల మొత్తం ఉంటాడు. శని మీ రాశి నుండి 1వ లగ్నం మరియు 2వ ఇల్లు అధిపతి అయిన శని కుంభరాశి 2వ ఇల్లులో ఈ నెల మొత్తం ఉంటాడు. రాహువు మీ రాశి నుండి 3వ ఇల్లైన మీనరాశిలో ఈ నెల మొత్తం ఉంటాడు. కేతువు మీ రాశి నుంచి 9వ ఇల్లైన కన్యా రాశిలో ఈ నెల మొత్తం కూడా ఆయన కొనసాగుతాడు. ఈ నెల మీకు కొంతవరకు సాధారణంగానే ఉంటుంది. మొదటి భాగం మీకు సహకారంగా ఉంటుంది. ఇది మీ పెండింగ్ పనులు పూర్తి చేయడానికి మరియు మీ కోరికలు నెరవేర్చుకోవడానికి మీకు సహాయపడుతుందన్నమాట ఆ టైం అనేది. రెండో భాగం వచ్చి మీరు ప్రతి పనిలోనూ కొన్ని అడ్డంకులు ఎదుర్కొంటూ ఉంటారు మరియు ఊహించని దానికంటే ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుందన్నమాట. ఇక ఉద్యోగ విషయానికి వస్తే ఉద్యోగపరంగా ఈ నెల సాధారణంగా ఉంటుంది. మీకు పనిభారం ఎక్కువగా ఉంటుంది మరియు మీ సహోద్యోగుల నుండి తక్కువ మద్దతు అయితే వస్తుంది మీకు. మీ కార్యాలయంలో కొన్ని అపార్థాలు లేక అనవసరమైన సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. కమ్యూనికేషన్ మరియు పత్రాల విషయంలో, పేపర్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఆఫీసులో అయితే. ఎందుకంటే కమ్యూనికేషన్ లేదా తప్పుడు సమాచారంతో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది మీ మీద. మొదటి 2 వారాల్లో మీ పై అధికారులు మీ పట్ల సంతోషంగా ఉంటారు. మీకు ప్రమోషన్ మరియు జీతం పెరుగుదల కూడా జరిగే అవకాశం ఉంటుంది. మీరు చేపట్టే ముఖ్యమైన పనుల్లో ఎక్కువ భాగం విజయవంతమవుతాయి. మూడవ వారం నుండి పరిస్థితి ప్రతికూలంగా మారిపోతుంది. కాబట్టి మీ ముఖ్యమైన పనులన్నింటిని కూడా మొదటి 2 వారాలను పూర్తి చేసుకోండి.
మూడో వారం, నాలుగో వారం జాగ్రత్తగా ఉండండి. ఆఫీస్ పేపర్స్ విషయంలో కానీ ఏదైనా బాండ్స్ విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక విషయానికి వస్తే మీకు ఆర్థికంగా సాధారణ సమయం ఉంటుంది, మీకు సాధారణంగా ఉంటుంది. వివిధ మూలాల నుండి మీకు డబ్బు వస్తుంది. కానీ అదే సమయంలో ఈ నెలలో విపరీతంగా ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. మీరు డబ్బు ఖర్చు చేసేటప్పుడు దుబారా చేసే వస్తువులు అయితే కొనకండి. అవసరమైతేనే కొనండి, లేకపోతే డబ్బులు ఖర్చు పెట్టకండి. మీరు ఇల్లు లేదా ఆస్తి కొనాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ నెల కొనుగోలు చేయటానికి బాగోలేదు, మీకు అంత మంచిది కాదు. ఈ నెల అంతా కుజుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి వచ్చిన లాభాల్లో చాలా వరకు ఇల్లు కానీ వాహనం కానీ రిపేర్ చేయడానికే పోతుందన్నమాట. అందుకని అవసరమైతేనే చేసుకోండి, లేకపోతే వద్దు. కుటుంబ విషయానికి వస్తే ఈ నెల సాధారణంగా ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామి కోసం కొంత అదనపు డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. మొదటి 2 వారాలు మీరు మీ కుటుంబ సభ్యులతో మంచి సత్సంబంధాలు అయితే ఉంటాయి. ఈ నెలలో మీరు మీ పాత స్నేహితులతో కొంతమందిని కలుసుకునే అవకాశం కూడా ఉంది. ఈ నెల చివరి 2 వారాల్లో మీరు ఒక ఆధ్యాత్మిక ప్రయాణం కూడా చేస్తారు. సప్తమ స్థానంలో కుజుని గోచారం కారణంగా మీ జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ ఆవేశం కారణంగా ఎదుటి వారి మనసు నొప్పించకుండా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిదన్నమాట. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త. ఇక వ్యాపార విషయానికి వస్తే వ్యాపార పరంగా ఈ నెల మొదటి భాగం మంచిగా ఉంటుంది, కానీ రెండో భాగం సాధారణంగా ఉంటుంది. మీకు తక్కువ వ్యాపారం మరియు ఎక్కువ పెట్టుబడులు అయితే ఉంటాయి. మీ వ్యాపారం లేదా వృత్తికి సంబంధించి పెద్ద నిర్ణయాలు తీసుకోవటానికి ఈ నెల అంత బాగోలేదు. ఈ నెల ద్వితీయార్థంలో వ్యాపార పరంగా చాలా పనులు మొదలైన తర్వాత ఆగిపోవటం లేదా వాయిదా పడటం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంది. కాబట్టి పనులు ప్రారంభించే ముందు 1కి 2 సార్లు ఆలోచించుకొని ప్రారంభించడం చాలా మంచిది వ్యాపారస్తులకు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యం కూడా సాధారణంగానే ఉంటుంది. ముఖ్యంగా చివరి 2 వారాల్లో ఆరోగ్యం పట్ల బాగా శ్రద్ధ వహించండి. ఎందుకంటే కడుపు మరియు కళ్ళకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు, ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. ఈ నెల ద్వితీయార్థంలో ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరము. సూర్యుడు మరియు కుజుడి గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి రక్తం మరియు ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఈ నెల మొత్తం మీరు ఎంత హెల్తీగా ఉంటే అంత మంచిదన్నమాట. ఏ చిన్న సమస్య వచ్చినా ఆరోగ్య విషయంలో వెంటనే వైద్యుడిని సంప్రదించండి. ఇక విద్యార్థులకు వస్తే విద్యార్థులకు ఈ నెల కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. మీకు బద్ధకం బాగా పెరిగిపోతుంది, చదువుపై ఆసక్తి ఉండదు. ఇది పరీక్షా సమయం కాబట్టి విశ్రాంతి తీసుకోకుండా రాబోయే పరీక్షల్లో మంచి ఫలితం పొందడానికి అయితే బాగా ప్రాక్టీస్ చేయాలి. మీ కోపాన్ని మరియు భావోద్రేకాలను కంట్రోల్ చేసుకోండి. మరి ఎవరితోనూ గొడవలు పడకండి. ఏకాగ్రత, ఆత్మవిశ్వాసం పొందటానికి ప్రతిరోజు కూడా మీరు గణేష్ స్తోత్రం పఠించండి, లేదా గణేష్ నామం కానీ చదువుకోండి. నచ్చితే మటుకు లైక్ అండ్ కామెంట్.